అక్రమము విస్తరించుటచేత అనేకుల ప్రేమ చల్లారును. పరిశుద్ధ మత్తయి వ్రాసిన సువార్త 24వ అధ్యాయము 12వ వచనము. అక్రమము విస్తరించుటచేత అనేకుల ప్రేమ చల్లారును. పరిశుద్ధ మత్తయి వ్రాసిన సువార్త 24వ అధ్యాయము 12వ వచనము. అక్రమము విస్తరించుటచేత అనేకుల ప్రేమ చల్లారును. పరిశుద్ధ మత్తయి వ్రాసిన సువార్త 24వ అధ్యాయము 12వ వచనము. అక్రమము విస్తరించుటచేత అనేకుల ప్రేమ చల్లారును. పరిశుద్ధ మత్తయి వ్రాసిన సువార్త 24వ అధ్యాయము 12వ వచనము.